ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. జూన్ 18వ తేదీ బుధవారం తులారాశి వారికి రక్త సంబంధికుల వల్ల జరిగేది ఇదే. మరింతకీ జూన్ 18వ తేదీ బుధవారం తులారాశిలో జన్మించిన జాతకులకు రక్త సంబంధికుల వల్ల ఏం జరగబోతుంది, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి చేంజెస్ జరగబోతున్నాయి, ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, రాబోయే రోజుల్లో గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా లేదంటే ప్రతికూలంగా ఉన్నాయా, అదేవిధంగా గోచర ఫలితాలు ఎటువంటి ఫలితాలు మీకు సూచనలు చేస్తూ ఉన్నాయి, మీకు పండితులు ఏమైనా సూచనలు చేస్తున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి 9043637512.
గ్రహాలు అనేవి నిర్దిష్ట సమయంలో సంచారం చేస్తాయి. అయితే ఇది మనందరికీ కూడా ఆల్మోస్ట్ తెలిసిన విషయమే. అయితే గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేస్తూ వేరొక గ్రహంతో కలిసి కొన్ని యోగాలను ఏర్పరచడం జరుగుతుంది. ఇది కొద్ది మందికి మాత్రమే అవగాహన ఉండొచ్చు. అయితేనండి జ్యోతిష శాస్త్రంలో గనక మనం చూసుకున్నట్లయితే గ్రహాలు ఒక రాశి నుంచి వేరొక రాశిలోకి సంచారం చేస్తూ ఏర్పరిచే యోగాలు కొన్ని శుభయోగాలు కాగా మరికొన్ని అశుభయోగాలు. ఇక ఈ జూన్ నెలలో మిథున రాశిలో గురు సూర్యుల కలయిక గురు ఆదిత్య రాజయోగాన్ని ఏర్పరిచింది. జూన్ 15వ తేదీన సూర్యుడు మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల అప్పటికే మిథున రాశిలో ఉన్న బృహస్పతిలో సూర్యుని సంయోగం అనేది జరిగింది. దీంతో గురాదిత్య రాజయోగం ఏర్పడింది. ఈ గురాదిత్య రాజయోగం కారణంగా తులారాశిలో జన్మించిన జాతకులకు ఆ అదృష్టం కలిసి రాబోతూ ఉంది. thularasi జాతకులు గురు ఆదిత్య రాజయోగం కారణంగా సానుకూల ఫలితాన్ని పొందుకోబోతున్నారు. మీకు ఈ సమయంలో ఆదాయం బాగా పెరుగుతుంది. ఆర్థిక పురోగతిని మీరు చూస్తారండి. వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. డబ్బు సంబంధితమైనటువంటి విషయాల్లో ఈ యొక్క thularasi వారు భారీ ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. ఈ సమయంలో మీకు నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. మీరేవైనా సరే ఆస్తులను కొనుగోలు చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. గురాదిత్య రాజయోగం కారణంగా thularasi జాతకులకు సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి జాతకులు ఈ సమయంలో గురు ఆదిత్య రాజయోగంతో లబ్ధిని సైతం పొందుతారు. మీ కెరీర్ కూడా చాలా చక్కగా బాగుంటుంది. పూల బాట వేసిన విధంగా కెరీర్ చాలా చక్కగా ఉండబోతుంది. చాలా సంవత్సరాల వరకు కూడా మనం చూసుకున్నట్లయితే వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. ఈ thularasi జాతకులు విపరీతమైన ఆర్థిక లాభాలతో కుటుంబంతో సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడపడం జరుగుతుంది. ఆకస్మిక ధన లాభాలు మీకు సంతోషానికి కారణమవుతాయి. ఈ సమయంలో మీకు ఆస్తి యోగం కలుగుతుంది. గురుఆదిత్య రాజయోగం thularasi వారిని అదృష్టవంతులుగా మార్చడం జరుగుతుంది. దీని కారణంగా ఈ యొక్క రాశి జాతకులు సానుకూల ఫలితాలను పొందుతున్నారు. మీకు ఈ సమయంలో డబ్బు సంపాదనకు కొత్త మార్గాలు కనిపించబోతున్నాయి. వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేసే ఛాన్స్ ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసే వ్యక్తులకు లాభాలు ఇస్తాయి. మీరు ఏ పని చేసినా అదృష్టం వెన్నంటే ఉంటుంది. ఇది మీకు కలిసి వచ్చే కాలంగా చెప్పుకోవచ్చు. ఇక శుభ ఫలితాలను కూడా ఈ సమయంలో మీరు పొందడం జరుగుతుంది thularasi వారు. ఇక ఈ సమయంలో thularasi జాతకులకు మీరు ఏ పని చేసినా ఫలితం అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో 7వ ఇంట్లో శని తిరోగమనం కూడా జరుగుతుందండి ఇదే సమయంలో. దీంతో ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. శనిగ్రహం అనేది కొన్నిసార్లు నష్టాలు కలిగించినా మరికొన్నిసార్లు లాభాలు, శుభప్రదమైనటువంటి జీవితాన్ని కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఈ క్రమంలో thularasi వారికి శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. వాహనాలు, ఇల్లు కొనుగోలు చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. మీ ప్రేమ జీవితం చాలా చక్కగా అద్భుతంగా బాగుంటుంది. ఇక ఈ సమయంలో ఈ thularasi జాతకులు ఎవరైతే ఉంటారో వారికి సానుకూల ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయండి. జీవిత భాగస్వామితో సంతోషంగా జీవిస్తారు. కాస్త ఓర్పు నేర్పుతో చేస్తే ఆ పనులన్నీ కూడా మంచి ఫలితాలను రాబోయే రోజులు ఇవ్వబోతూ ఉన్నాయి. ఉద్యోగాలు చేసే వ్యక్తులకు మంచి పురోగతి, పురోగతి అంటే అభివృద్ధి అనేది కనిపిస్తూ ఉంది. విదేశాల్లో ఉద్యోగాలు చేసే వ్యక్తులకు ప్రయోజనాలు పొందుతారు. ఈ thularasi వారి యొక్క ఆరోగ్యం ఈ సమయంలో చక్కగా బెటర్మెంట్గా మెరుగుపడుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారు లాభాల కారణంగా సంతోషంగా ఉంటారు. ఈ రాశి వారు ఈ సమయంలో అన్ని విధాల లబ్ధిని సైతం పొందుతారు. కష్టపడి పనిచేసిన వారికి శని సానుకూలమైన ఫలితాలను, ప్రయోజనాలను ఇస్తాడు. ఈ thularasiలో మూడో ఇంట్లో శని తిరోగమనంలో ఉండటం వల్ల మేలు జరుగుతుంది. ఉద్యోగాలు లేని వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు అందుతాయి. తోబుట్టుల నుంచి మంచి సహాయాన్ని అందుకుంటారు. ఈ thularasi వారికి ఈ సమయంలో కమ్యూనికేషన్ బాగా పెరుగుతుంది. చక్కగా బెటర్మెంట్ ఉంటుంది, ఇంప్రూవ్ అవుతుంది. అదనపు ఆదాయానికి మార్గాలు అనేవి దొరుకుతాయండి. ఉద్యోగాల్లో ఉన్న వారికి వారి యొక్క పై ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో యొక్క పై అధికారుల నుంచి, సీనియర్ల నుంచి సహకారం, చక్కటి సపోర్ట్ లభించి మంచి పేరును సైతం తెచ్చుకోవడంతో పాటుగా వారి యొక్క ప్రశంసలకు పాత్రలవుతారు. ఆర్థికంగా ఎదురవుతున్న ఇబ్బందుల నుంచి బయటపడతారు. డబ్బులకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఎదురుకావు. వ్యాపారాలు ఉన్నవారు, కొత్త వ్యాపారాల పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారి కోరిక నెరవేరే సమయం వచ్చిందని చెప్పుకోవచ్చండి. ఇదే వారి కోరిక నెరవేరే సమయం. కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క thularasi వారికి కెరీర్ పరంగా పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. మంచి స్థాయికి వెళ్తారు. ఒక రకంగా ఈ రాశి వారికి ఈ సమయం చాలా సానుకూలంగా ఉందని చెప్పుకోవాలి. నిజంగా మీకు సానుకూలంగా ఉంది. జీవిత భాగస్వామితో అనుబంధం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. కుటుంబ జీవితం సంతోషంగా సాగుతుంది. ఆర్థికంగా మంచి ప్రయోజనాలను పొందుకుంటారు. వ్యాపారంలో భాగస్వామితో ఉన్నవారు కూడా మంచి లాభాలను అందుకుంటారు. నిరుద్యోగులు కొంతకాలం ఎదురు చూడాలి. విదేశాలకు వెళ్లాలంటే కష్టపడాల్సి ఉంటుంది. అంత సులువుగా పరిణామాలు లేవండి. ఉద్యోగస్తులు తమ యొక్క కార్యాలయాల్లో కొత్త బాధ్యతలను స్వీకరిస్తారు. చంద్రుడు రాహువు వల్ల వీరికి అనేక ప్రాఫిట్స్ కలగబోతూ ఉన్నాయి. పదోన్నతులు కూడా వస్తాయండి. వేతనం పెరుగుతుంది. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు thularasi వారు. ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి విశేషమైన ప్రయోజనాలను ఈ సమయంలో మీరు అందుకుంటారు అండి. మీ పైన లక్ష్మీదేవి అమ్మవారు కోపంగా ఉండడం జరుగుతుంది. కన్నెర చేశారంటే ఎవరికి కూడా ఎటువంటి తినడానికి తిండి కూడా దక్కదండి. చేతిలో చిల్లిగా లేకుండా రోడ్డు పడిపోతారు. మరి అటువంటి పరిస్థితి రాకూడదంటే ఉన్నప్పుడు మీరు ఆ యొక్క డబ్బు మీ చేతిలో ఉన్నది భద్రపరుచుకుంటే అప్పుడు మీకు ఎటువంటి సమస్య ఉండదు. thularasi వారు గుర్తుపెట్టుకోండి. ఉన్న డబ్బును పొదుపుగా పెట్టుకున్నప్పుడు మాత్రమే మీకు డబ్బు అనేది రాబోయే రోజులు వస్తుందండి. డబ్బును ఎప్పుడైతే మీరు గౌరవిస్తారో డబ్బు మిమ్మల్ని గౌరవిస్తుంది. లక్ష్మీదేవి కనుక మీ పైన అనుగ్రహం చూపించుకున్నట్లయితే మీరు ఎంతటి వారు ఒకసారి గుర్తుంచుకోండి thularasi వారు. అందుకే డబ్బును ఎప్పుడు కూడా హేళన చేయడం, అవహేళన చేసి మాట్లాడడం, చులకన చేసి మాట్లాడడం అస్సలు మానుకోండి. ఇక ఈ thularasi వారు భూమిని కొనుగోలు చేస్తారు. ఈ సమయంలో కొత్త వాహనం కూడా కొనుగోలు చేసే అవకాశం కనబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగం రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. భూమికి సంబంధించి, ఆస్తికి సంబంధించి అన్నదమ్ములతో ఏర్పడిన వివాదాలన్నీ కూడా ఈ సమయంలోనే పరిష్కారం అవుతాయి. కుటుంబ సభ్యులంతా కలిసి పుణ్యక్షేత్రాలను చేరుకుంటారు. పుణ్యక్షేత్రాలను అక్కడ సందర్శిస్తారు. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఇక ఈ రాశి వారిని ఎవరైతే పుడతారో ఈ యొక్క రాశి వారిలో పుట్టిన వారి జీవితంలో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటాయండి. ఇవన్నీ మంచివే, అంటే ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుని thularasi వారు మంచి కలిగించేవే. అయితే భార్య వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుందండి ఇదే సమయంలో. అలాగే పెట్టుబడుల నుంచి కూడా మంచి లాభాలు అదేవిధంగా ఈ సమయంలో స్వీకరిస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారి కోరిక నెరవేరుతుంది. అదేవిధంగా లాటరీ, అలాగే లాటరీ తగిలితే అదృష్టం ఎలా వస్తుందో కూడా అలాంటిదే మీ జీవితంలో చోటు చేసుకోబోతుందండి. ఈ సమయంలో thularasi వారికి విపరీతమైన ఆదాయం వస్తుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. ఆదాయం విపరీతంగా వస్తుంది. డబ్బు మీరు అన్న కొద్దీ కూడా లక్ష్మీదేవి మీ పైన కరుణా కటాక్షాలు చూపించి మీకు డబ్బు నాట్యం, ఇంట్లో నాట్యం కురిసే విధంగా, నాట్యం ఏ విధంగా ఉంటుంది, డబ్బు మీ ఇంట్లో నిజంగా ఆ విధంగా నాట్యం చేస్తుంది. మీకు కాసుల వర్షం కురుస్తుంది. ఇలా మీకు డబ్బు అనేక రకాలుగా రావడంతో జూన్ 18వ తేదీ బుధవారం thularasi వారికి రక్త సంబంధికుల మధ్య గొడవలు జరుగుతాయండి. ఆస్తి వివాదాలు మీ మధ్య తలెత్తబోతున్నాయి. కుటుంబంలో అలజడి రేగుతుంది. డబ్బు మీ ఇంట్లోని వ్యక్తుల మధ్య గొడవలు, చిచ్చులు, తగాదాలు పెడుతుందండి. అవునండి, మీ ఇంట్లోని వ్యక్తుల మధ్య చిచ్చు పెడుతుంది. అయితే ఈ గొడవలు తగాదాలు తగ్గాలి అంటే మీ మధ్య జరిగిన క్లాషెస్ మొత్తం తొలగిపోవాలంటే thularasi వారు మీరే పెద్దరికం వహించి అందరినీ కూర్చోబెట్టి రాజీపడి ఇంట్లోకి వచ్చిన డబ్బుని సమానంగా తీసుకున్నా లేదా ఆ వచ్చిన అమౌంట్ని ఇంట్లోకి సంబంధించి యూజ్ చేసినా మీ మధ్య ఎలాంటి గొడవలు ఉండవండి. మునుపట్ల హ్యాపీగా ఉంటారు. సో చూసారు కదా, thularasiలో జన్మించిన జాతకులు జూన్ 18వ తేదీ బుధవారం thularasi వారికి రక్త సంబంధికుల వల్ల మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.